దేవుని ఉన్నతమైన నామమునకు ఉదయకాలములో సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. నేటి ధ్యానం కొరకు యెషయా గ్రంథం 28వ అధ్యాయం. ఉత్తర రాజ్యమైన ఇశ్రాయేలుకు మరొక పేరు ఎఫ్రాయిము. ఈ యొక్క ఎఫ్రాయిము యోసేపు కుమారుడు. ఆదికాండంలో మనం ఆ మాటలు చూడగలుగుతాం. ఈ యొక్క ఎఫ్రాయిము యోసేపుకు పుట్టిన చిన్న కుమారుడు. ఆ చిన్న కుమారుడికి పరాయి దేశంలో పుట్టాడని, దేవుడు ఎంతో క్షేమాభివృద్ధిని అనుగ్రహించాడని దేవుణ్ణి గనపరుస్తూ అభివృద్ధి అనే పేరు పెట్టాడు. ఎఫ్రాయిం అంటే అభివృద్ధి అని అర్థం. అయితే ఈ ఎఫ్రాయిము ప్రాంతం ఎలాగుందో, దాని యొక్క స్థితి ఎలాగుందో ఇందులో చాలా స్పష్టంగా తెలియచేస్తూ వారి యొక్క పరిస్థితి ఎలాగ మారిపోయిందో కూడా చెప్తున్నారు. ఈ ఎఫ్రాయిము చక్కగా కట్టబడిన ఎత్తైన ప్రాంతంలో ఉన్న ఒక అందమైన పట్టణం. అయితే ఎప్పుడైతే ఈ స్థితి ఉన్నతంగా ఉందో, క్షేమము కలిగి ఉన్నారో, వారి పరిస్థితులన్నీ ఎప్పుడైతే ఇలాగున మేలుకరంగా ఉన్నాయో, వీళ్ళ యొక్క ఆలోచన విధానాల్లో మార్పులు వచ్చాయి. మనం కూడా కొంతమందిని గమనిస్తూ ఉంటాం. ఏమీ లేనప్పుడు అణిగి మణిగి ఉన్న పరిస్థితులు కనబడతాయి. కొంచెం తినడానికి, ఉండటానికి అనుకూలమైన పరిస్థితులు వస్తే వాళ్ళు మొత్తం మారిపోయిన పరిస్థితులు మనం చాలాసార్లు గమనించాం. అలాగే జరిగింది ఇక్కడ కూడా. ఈ ఎఫ్రాయిము ప్రాంత ప్రజలందరూ కూడా వేదనకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏ రకమైన అలవాట్లకు వారు లోనవ్వలేదు. చాలా చక్కగా వారి జీవితాలను కట్టుకున్నారు. కుటుంబాలు బాగున్నాయి. కానీ కొన్ని పరిస్థితులు మెరుగుపరచబడినప్పుడు వారి ఆలోచనలో మార్పులు వచ్చేసాయి. వారు త్రాగుడుకు బానిసలు అవ్వడం మొదలుపెట్టారు. ఈ మద్యం ఎక్కువ సేవించడం మొదలుపెట్టారు.
వాస్తవానికి పేరు అభివృద్ధి అని పెట్టుకున్నాడు వాళ్ళ నాన్నగారు. ఎఫ్రాయిం అంటే అభివృద్ధి అని అర్థం. దేంట్లో అభివృద్ధి అని అంటే, పరాయి దేశంలో దేవుడు నన్ను అభివృద్ధి చేశాడు అని కృతజ్ఞతగా అతని అభివృద్ధిని బట్టి, డెవలప్మెంట్ని బట్టి ప్రభుని ఘనపరిస్తే, వీళ్ళు మాత్రం త్రాగడంలో అభివృద్ధి చెందాలనుకున్నట్లుగా దేవునికి అవమానాన్ని తేవడానికై, తన తండ్రి అయిన యోసేపుకి తలవంపులు తేవటానికై కళంకమైనటువంటి వారుగా మారిపోయారు. ఎంత భయంకరంగా వారు ఈ మద్యానికి అలవాటు పడ్డారంటే దేవునికి కోపం వచ్చేంతగా. మనం కొంతమంది గురించి అలా చెప్తూ ఉంటాం, లెగిస్తానే పాసిముఖాన్నే తాగేస్తాడు అని, ముఖం కడుక్కోవడమే మందుతో కడుక్కుంటాడు అని. ఇంక లెగిచిన కాడి నుంచి పండుకునేంత వరకు ఒకటే ధ్యాస, త్రాగాలి త్రాగాలి త్రాగాలని. అదే ఇక్కడ కనబడుతూ ఉంది. అంత ఎక్కువగా వారు అలవాటు పడిపోయారు. ఈ యొక్క దురలవాటు వల్ల వారికి శ్రమను తెచ్చుకుంటున్నారు. 5వ అధ్యాయం 11, 12, 13 వచనాలు చదివితే అదే సెలవిస్తున్నాడు ఆయన. ఇదిగో మద్యం సేవిస్తున్న వారి జీవితాలు ఎలా ఉండబోతున్నాయని. సామెతల గ్రంథంలో 23 అధ్యాయము 29 నుంచి 35 వచనం వరకు కూడా ఎవరికి శ్రమ, ఎవరికి జగడములు, ఎవరికి మంద దృష్టి అంటూ ద్రాక్షారసం కలిపినా తాగిన వారికే కదా, వారు భయంకరమైన స్థితిలో ఉన్నారు, వారు ఎక్కడుంటున్నారో ఎక్కడ పడుకుంటున్నారో వారికి అర్థం పర్థం లేని పరిస్థితులు కనబడుతున్నాయి అని విచార సంబంధమైన మాటలన్నీ కూడా అక్కడ కనబడతాయి. ఏమైపోయారు వాళ్ళు అని అంటే శరీర సంబంధమైనటువంటి అలవాట్లకు లోనైపోయి పూర్తిగా త్రాగుడుకు బానిసలైపోయారు. వారు ఒకప్పుడు చాలా అందమైన వారై ఆ రాజ్యమంతా అందమైనదిగా ఉంది. ఈ ఇశ్రాయేలు రాజ్యానికి సమరయ అనేటువంటి ఒక ప్రాంతం అందమైనదై కొండపైన కట్టబడింది. ఇది అక్కడ మొదలైపోయింది. వాళ్ళందరికీ తలగాను కిరీటంగాను ఉన్నటువంటి ఆ పై పట్టణమే, ఈ సమరయ పట్టణమే స్టార్ట్ చేసేసింది. అక్కడ ఉన్నటువంటి వారు చేసిన కారణాన్న పైన చెడిపోవడాన్ని బట్టి కింద వారు కూడా చెడిపోయారు. యావత్తు ఇశ్రాయేలు రాజ్యంలో ఉన్నటువంటి ఎఫ్రాయిము ప్రాంతం అంతా కూడా సర్వనాశనమైపోయింది. ఈరోజు కొన్ని ప్రాంతాలు చూస్తే ఇలాగే చెడ్డ అలవాట్లకు లోనైపోయి లేవలేని భయంకరమైన బానిసత్వ బ్రతుకు అయిపోయింది. శరీరాల్ని నాశనం చేసుకుంటున్నారు, వారి బ్రతుకులను పాడు చేసుకుంటున్నారు. నాకు ఒక మిత్రుడు ఉండేవాడు, నాతో పాటు చదువుకున్నాడు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు. అయితే తను చాలా చక్కనైన టాలెంట్ పర్సన్, మంచి ఆర్టిస్ట్, చాలా మల్టీ టాలెంట్ పర్సన్, చాలా పనులు చేయడం తెలుసు అతనికి, చాలా సంపాదన చేసేవాడు. రోజుకి 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు సంపాదించినంత గొప్పతనం అతను కలిగి ఉన్నాడు. కానీ అతని జీవితంలో త్రాగుడుకు బానిస అయిపోయాడు. ఎంత ఘోరంగా అంటే ఆ మందు లేకపోతే బ్రతకలేనంత ఘోరానికి గురైపోయాడు. శరీరం పాడైపోయింది, హాస్పిటల్ పాలైపోయాడు. ఇక డాక్టర్లు చెప్పారు, ఇక మందు మానేయపోతే మరలా నువ్వు హాస్పిటల్కి రావు, ఇక నువ్వు పైకి పోతావు అని చెప్పినా ఏమాత్రం పట్టించుకోలేదు. నేను మాతో ఉన్న స్నేహితులను చెప్పాం, రే నీకు ఇది మంచిది కాదు, చక్కనైన భార్య, పిల్లలు ఉన్నారు, నీకు క్షేమం కాదు ఇది, ఇప్పుడైనా మానేయి, కొంచెం బ్రతుకుతావు, బాగుంటావు అని చెప్తే అరే అలాగే అని అప్పుడే అన్నాడు తప్ప మరలా తన అలవాటును మానుకోలేకపోయాడు. శరీరం బలహీనంగా ఉన్నా, రోగం శరీరాన్ని పట్టి పీడిస్తున్నా, ఆ త్రాగుడికి పడిన ఆ బానిసత్వ బ్రతుకు నుంచి బయటకు రాలేకపోయాడు. 40 సంవత్సరాలు రాకముందే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. చాలా విచారమే, చాలా బాధ అనిపిస్తుంది వారి కుటుంబాన్ని తలంచినప్పుడు. ఆ త్రాగుడు అనేటువంటి ఆ మహమ్మారి వారి కుటుంబాన్ని చాలా వేదనకు, దుఃఖానికి కారణమైపోయింది. ఈ రోజున ఎన్నో కుటుంబాలు ఇలాగున అవమానకరమైన స్థితిలో ఉన్నారు. అనేక మంది భార్యలు, అనేక మంది పిల్లలు అనాథులై దిక్కుమాలిన వారైపోయారు. కేవలము ఈ త్రాగుడుకు బానిసత్వాన్ని బట్టే. సంపాదించే ప్రతి రూపాయి కూడా దానికే పెట్టారు. వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ప్రియులారా, గమనిస్తున్నారా? ఇలాంటి కుటుంబాలు ఎన్ని చూస్తున్నాము. ఉదయం లేచిన కాంచి రాత్రి పండుకునేంత వరకు మనకు దారిలో తారసపడుతుంటారు. చాలా మంది ఇరుగు పొరుగున ఇలాంటి బానిసత్వ బ్రతుకులో ఉన్న వారిని గమనిస్తూ ఉంటాం. అదే జరుగుతుంది ఇక్కడ కూడా. ఎఫ్రాయిము ప్రాంతం అంతా కూడా బానిసత్వంలో ఉండిపోయి దేవునికి కోపాన్ని రేపే అంత భయంకరంగా దేవుని కోపాన్ని రేపేంత భయంకరంగా మారిపోయారు. అదే విచారింపదగిన విషయం. దేవుని పిల్లలారా, ఈరోజు మీ జీవితం ఎలాగుంది? మీ పరిస్థితులు ఎలాగున్నాయి? దేవుడు కోరుకున్నటువంటి జీవితం ఉందా? దేవుడు ఆశిస్తున్న బ్రతుకులు కనబడుతున్నాయా? మేలుకరమైన పరిస్థితులను అనుభవించగలుగుతున్నావా? కీడుకరమైన బ్రతుకును పొందుకుంటున్నావా? నా ప్రభు అడుగుతున్నాడు నిన్ను ఈ రోజున, ఈ ఉదయకాల సమయంలో లోక సంబంధమైన వాటికి బానిసత్వాన్ని నువ్వు చూపించేటువంటి పరిస్థితి ఉండుంటే ఆ పరిస్థితి నుంచి తప్పకుండా నువ్వు బయట పడాల్సిందే. ఒకవేళ అలా కాదనుకున్నావా, అయ్యో సమస్తాన్ని నిన్ను బట్టి నీ కుటుంబము కోల్పోయే పరిస్థితికి రాబోతుంది. అలాంటి బాధాకరమైన పరిస్థితికి ఎంత మాత్రము నిన్ను కానీ నీ కుటుంబాన్ని కూడా తీసుకురాకుండా ఉండటానికి జాగ్రత్త పడాలని దేవుని సేవకుడిగా తెలియచేస్తూ ఉన్నాను. వాడిపోతున్న పువ్వులాగా ఉన్నారని చెప్తున్నాడు. వాడిపోతున్న పువ్వులాగా ఉండడం ఏంటి? మనిషి అతిశయం, గొప్పతనం అంతరంగంలో ఉండేది కొద్ది కాలం మాత్రమే. దేనిని బట్టి అయితే వాళ్ళు అతిశయిస్తున్నారు, దేనిని బట్టి వాళ్ళు గర్వపడుతున్నారో అదంతా కూడా కొద్ది సమయమే. ఈరోజు చాలా మంది వారి జీవితాలు ఎంత నాశనం చేసుకుంటున్నారు అని అంటే సంపూర్ణంగా నాశనాన్ని చేసేసుకుంటున్నారు. అందుకనే ప్రభువు ఇలా సెలవిస్తున్నాడు, వారు కలిగినటువంటి దానిని బట్టి అతిశయిస్తున్నారు. ప్రభువైన దేవుడు సెలవిస్తున్నాడు, అతిశయించేవాడు ప్రభువుని బట్టే అతిశయించాలి తప్ప ఇక దేనిని బట్టి అతిశయించకూడదు. నా అతిశయము నీవే అని మనం పాట పాడుతాం, ప్రభుని ఘనపరుస్తాం. కానీ వీళ్ళట మందు తాగడంలో అతిశయిస్తున్నారు. ఎంత విచారకరమైన సంగతి. ఒక్కొక్కరు మనం గమనిస్తూ ఉంటాం, ఒక్కొక్క సీసా అవలీలుగా తాగేస్తారు, అవలీలుగా తాగేస్తారు క్షణాల్లోనే. అది చాలా బాధాకరమైన పరిస్థితి. జీవితాలు మార్చుకోకపోతే, బ్రతుకులు స్థిరపరచుకోకపోతే, పరిస్థితులను దిద్దుకోకపోతే
బ్రతుకులు స్థిరపరచుకోకపోతే, పరిస్థితులను దిద్దుకోకపోతే
వారిని బట్టి వారి కుటుంబాలు ఎన్నో బాధకు వేదనకు గురైపోవలసి వస్తూ ఉంది. వీళ్ళు వారి జీవితంలో వారు కలిగిన దాన్ని బట్టి తాగడంలో మేము గొప్పోళ్ళం అనుకుంటున్నారు. ఎంత విచారం బిడ్డలారా. అసలు దేనిని బట్టి గొప్పతనం అనుకోవాలి?
దేనిని బట్టి అతిశయించాలో అర్థం కాని ఒక దౌర్భాగ్యమైన స్థితికి వాళ్ళు వచ్చేశారు. అయితే ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము కొద్ది కాలమే ఉంటాము అనేది జ్ఞాపకం చేసుకోవాలి. 40 అధ్యాయం 6-7 వచనాల్లో గడ్డి పువ్వు లాంటిది జీవితం అంటున్నాడు. మొదటి పేతురు మొదటి అధ్యాయం 24 వచనంలో వాడిపోయే గడ్డి పువ్వు లాంటిది జీవితం అంటున్నాడు. వాడిపోయే గడ్డి పువ్వు లాంటి జీవితం కొరకు ఇంత ఆరాటపడిపోతున్నావు నీవు. నీ జీవితాన్ని నువ్వే చేతులారా నాశనం చేసేసుకుంటున్నావు. ఒకరోజు దేవుడే కిరీటంగా మకుటంగా ఉన్నది నీ పరిస్థితి అని చెప్పాడు. అంటే అది ఎత్తైన స్థలంలో ఉంది గనుక, పైన స్థలం తలలాగా ఉంది గనుక కిరీటంలాగా కనపడుతున్నావు నీవు. కిరీటంలాగా అందరికీ కనబడుతున్న నీవు ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నావు. మకుటమనగా చక్కనైన తల మీద పెట్టుకునే ఒక అద్భుతమైన ఆభరణం. అంటే తల మీద పెట్టుకుంటే అందరికీ కనబడుతుంది. అలాగ నువ్వు అందరికి కనబడుతున్నావు. అయితే అందరికీ కనబడిన నీవు మంచిగా, నీతిగా, పరిశుద్ధంగా, యోగ్యంగా ఉంటే బాగుండు. కానీ పనికి మాలినటువంటి త్రాగుడుకు బానిస అయిపోయి కనబడుతున్నావు అని చెప్పి దేవుడు కోపాన్ని వారి పట్ల చూపిస్తున్నాడు. వారి పరిస్థితులు చాలా అసహ్యంగా మారిపోయాయి. ఎంత అసహ్యంగానంటే వారు భోజనం చేసే దగ్గర వాంతి చేసేసుకుంటున్నారట. తాగేయడం, కక్కేయడం చండాలంగా. వారు ఆహారాన్ని తినడానికి బదులుగా ఇది తాగుతున్నారేమో, ఆహారం తినే దగ్గర కక్కుకుంటున్నారట, వాంతి చేసేసుకుంటున్నారట. చాలా కంపు ఉందంట ఇల్లంతా కూడా. వాంతులు లేని చోటు లేదంటున్నాడు. అంటే మంచం మీద అదే పని చేస్తున్నారు, భోజనం బల్ల దగ్గర అదే చేస్తున్నారు. ఇక ఇల్లంతా తినడం, తాగడం, కక్కుకోవడమే. బాబ్బా. ఒకసారి నేను ప్రయాణం చేసుకుంటూ ఇంటికి వచ్చాను. ఇంటికి రాగానే ఆ దారిలోనే ఒక వ్యక్తి పడిపోయి ఉన్నాడు. కదలలేదు, మెదలలేదు. నేను అనుకున్నాను, అయ్యో ఎవరో దారిలో పడిపోయి చచ్చిపోయినట్టుకున్నాడు అని కంగారుగా కారు దిగేసేసి చూడ్డానికి వెళ్తే వాంతి చేసేసుకున్నాడు. అక్కడే 1 or 2 కూడా అయిపోయింది. చాలా చండాలంగా దొల్లుతున్నాడు. అబ్బబ్బబ్బబ్బా, నేను చూసి చాలా జిగిప్స్కి గురైపోయాను, చాలా ఇబ్బంది పడిపోయాను. ఎవరబ్బా అతను అని చెప్పేసి గమనిస్తే ఊళ్ళో వ్యక్తే. ఎంత భయంకరమైన స్థితి చూడండి. ఒక పక్కన వాంతు, ఒక పక్కన మోషన్, ఒక పక్కన యూరిన్, అన్ని అక్కడ చాండాలంగా చేసేసుకున్నాడు.
దేని వలన ఇది? త్రాగుడు వలనే కదా. గౌరవప్రదమైన వ్యక్తిగా ఉంటారు కొంతమంది, వారు త్రాగుడుకు గురైపోవడం వల్ల వాళ్ళ గౌరవాన్ని పోగొట్టుకుంటారు. జ్ఞానవంతులుగా ఉంటారు, వారు 10 మందికి మంచి సలహాలు చెప్తారు. కానీ ఈ త్రాగుడు వలన వాళ్ళు సలహా చెప్తుంటే అసహించుకుంటారు జనాలు. ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నారు ఓ ఎఫ్రాయిం ప్రజలారా, మీరు ఏం చేస్తున్నారు, మీకు ఎలా ఉన్నారు, మీకు ఏమీ అర్థం కావట్లేదు. మీరు కిరీటంలాగా మకుటంలాగా ఉన్నటువంటి ఉన్నతమైన వారై ఉండి మీ పరిస్థితులు ఇంత అసహ్యంగా ఉన్నారే అని చెప్తూ తాగిన తర్వాతట 9-10 వచనాల్లో ఇక్కడ ఏముందంటే ప్రవక్తలను వెటకారం చేస్తున్నారట, ప్రవక్తలతో ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నారట. ఆ ప్రవక్త ఎవరు? భక్తుడైన యెషయా. యెషయాతో అంటున్నారట, ఏంటి నువ్వేది చెప్పేస్తున్నావు, బోధ చెప్తున్నావు ఇటు మాకు, ఎవరికి చెప్తావు, పాలు తాగే వాళ్ళకి చెప్పుకో, మాకు చెప్పకు నువ్వు అని రకరకాలైనటువంటి దూషణ మాటలు మాట్లాడుతున్నారు. తాగినోడికి ఏమీ తెలియదు అంటారు. ఇంత గొప్ప ప్రవక్తతో ఎలాగ మాట్లాడాలో తెలియలేదు వాళ్ళకి. చాలా విచార సంగతి. అప్పుడు ప్రవక్త ఇలా మాట్లాడుతున్నాడు, ఇదిగో రాబోయే దినాల్లో మీ స్థితులు ఎలా ఉండబోతున్నాయంటే దేవుడు మీకు గుణపాఠం చెప్పబోతున్నాడు. ఆ గుణపాఠం ఏంటంటే అషూరు బబులోను మిమ్మల్ని స్వాధీనం చేసుకుని మీ జీవితాలను లేకుండా చేసేబోతున్నాడు. అషూరు బబులోను వారు వచ్చి మిమ్మల్ని సర్వనాశనం చేసేబోతున్నారు. అప్పుడు మీకు తెలుస్తుంది, మీకు మందు ఎక్కడ దొరుకుతుందో, మీ పరిస్థితులు ఎలాగుంటాయో అప్పుడు తెలుస్తుంది, కంగారు పడకు అని చెప్పి ప్రవక్తను ఎప్పుడైతే కోపగించుకొని ప్రవక్త మీద ఎప్పుడైతే అసహ్యమైన మాటలు మాట్లాడారో ప్రవక్త నోటంట ఈ బాధాకరమైన మాట బయటకు వచ్చేసింది. తాగుబోతుల మాటలు ఎవడు పట్టించుకుంటాడు? వారికి విలువ ఎవడిస్తాడు? అందుకని అంటున్నాడు జాగ్రత్తగా ఉండాలి అని, జీవితాన్ని కట్టుకోవాలని. వాళ్ళ ఇంటి పరిస్థితి ఎలాగుంటుంది అని అంటే మంచం పడుకోవడానికి సరిపోదట, కప్పుకోవడానికి సరైన దుప్పటి ఉండదంట. ఈరోజు ఎంతమంది జీవితాలు అలా ఉన్నాయి? త్రాగుడుకు బానిస అయిపోయిన బ్రతుకుల్లో సరైన వసతి ఉందా? ఇంట్లో వస్తువులు ఉన్నాయా? అన్నీ కూడా వెళ్ళిపోతాయి ఎక్కడికో. ఈ రోజున దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, ఎందుకు దేవుడు ఎఫ్రాయిం కొరకు ఇంత ప్రేమ చూపించి ఇంతగా మాట్లాడాల్సి వచ్చింది అని అంటే, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు వారందరి కొరకు మోషేను పంపించి బానిసత్వం నుంచి కనానుకు నడిపించాడు ఆయన.
వారు ఏమీ లేని భయంకరమైన కఠికమైన దరిద్రమైన బానిసత్వంలో మగ్గిపోయినప్పుడు, తాగడానికే గుక్కు నీళ్లు లేని పరిస్థితులు ఉన్నప్పుడు, ఈరోజు సర్వ సమృద్ధిని దేవుడిస్తే ఆ దేవుడినే మర్చిపోయారు. త్రాగుడుకు బానిసత్వాన్ని కలిగిన వారిగా మారిపోయారు. అందుకే దేవుడికి బాధ కలిగింది. ఇదిగో నేను ఎంతగా మిమ్మల్ని పెంచి పెద్దోళ్ళని చేసి ఒక క్షేమ స్థితినికి మీకు ఇస్తే మీరు మాత్రం పట్టించుకోలేదు. వారు చేసిన పనికిమాలితనానికి గుర్తు ఏంటంటే వారు ఉండటానికి లేకపోవడమే, వారు కప్పుకోవడానికి లేకపోవడమే. అందుకే వారి పట్ల దేవుడు కలిగినటువంటి స్థితిని ఏ ఒక్క వ్యక్తి కలిగి ఉండకూడదు. పెరాజీముకు ఏ విధమైతే శత్రువులు మీదన పడ్డారో, గిబియోనులోయలో ఏ రకమైన పరిస్థితి రేగిందో అదే మీకు రేగబోతుంది అని చెబుతూ వారి జీవితాలు నాశనం కాబోతున్నాయి అని చెప్పాడు. అయితే వారికి ఒక మంచి సలహా ఇస్తున్నాడు. ఒక వ్యక్తి పంట వేస్తే ఆ పంటలో చక్కనైన శ్రేష్టమైన తెల్ల జీలకర్రో నల్ల జీలకర్రో గోధుమలో శ్రేష్టమైన పంటలు వేస్తారు. కానీ మీరేం చేశారు? మీ బ్రతుకులో నాశనకరమైన పరిస్థితులు తెచ్చుకున్నారు. దున్నబడిన భూమిలాగా ఉపయోగకరమైనటువంటి పరిస్థితులు మీలో ఉండవలసిన దానికి బదులుగా అసహ్యమైన కార్యాలు చేశారు. వెయ్యకూడని చెయ్యకూడని పనులన్నీ మీ శరీరాలతో చేసేశారు. అందుకే మీరు నాశనం కాబోతున్నారు అని చెప్తూ ఆయన ఒక మంచి సలహా ఇస్తున్నాడు. ఏంటి అని అంటే, నా ఆలోచన వినండి, నేను చెప్పేటువంటి సలహా పాటించండి అని చెప్తున్నారు. దేవుని సలహా తీసుకో. ఆయన ఆలోచన చెప్పడంలో గొప్పవాడు. నీ సొంత ఆలోచనతో వెళ్ళిపోయావు, అందుకే బానిసత్వం బ్రతుకును బ్రతుకుతున్నావు, శత్రువుల చేతిలో నలిగిపోబోతున్నావు. ఆయన ఇచ్చే సలహా ఏంటి అంటే, దేవుని వైపు తిరగమని, ఇప్పుడైనా జీవితాన్ని కట్టుకోమని, ఇప్పుడైనా ఈ చెడుతనమైనటువంటి త్రాగుడు బానిసత్వం నుంచి బయటపడమని ఆయన సలహా ఇస్తున్నాడు. మరి అలా చేస్తారా అంటే అది వాళ్ళ ఇష్టం. ఈ రోజున నువ్వు కూడా ఏ రకమైన బానిసత్వంలో ఉన్నావు? ఇలాంటి త్రాగుతనానికి, త్రాగుబోతుతనానికి అలవాటు పడిపోయావా? శరీర సుఖానికి అలవాటు పడిపోయావా? తిండిపోతుతనానికి అలవాటు పడిపోయావా? ఇష్టం వచ్చినట్లు బ్రతకటానికి, సుఖ నిర్వచారమైన స్థితిలోనికి వెళ్ళిపోవటానికి ఇష్టపడ్డావా? ఈ లోక సంబంధంగా దేనిని ఆశించినా, దేనిని ప్రేమించినా, దేని బానిసత్వంలో ఉన్నా అది కీడు, నాశనం, నష్టం తప్ప దాని వలన వచ్చేది లాభమేమీ లేదు. కుటుంబాన్ని పోగొట్టుకుంటావు, పేరు ప్రఖ్యాతులు పోగొట్టుకుంటావు, విలువను పోగొట్టుకుంటావు, మంచితనాన్ని పోగొట్టుకుంటావు, అందరితో కలిగి ఉండాల్సినటువంటి ఆ దైవ గుణాన్ని పోగొట్టుకుంటావు. పూర్తిగా అవమాన పాలై దిక్కుమాలిన వ్యక్తివై అనేక మందిలో తలదించుకోవలసిన దౌర్భాగ్య స్థితికి వస్తావు. ప్రభు చెప్తున్నాడు, అలాంటి పని చేయొద్దు, నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా బ్రతకమని. మిమ్మల్ని కిరీటంలాగా నేను ఉంచాలనుకుంటున్నాను, మకుటంలాగే ఉంచాలనుకుంటున్నాను, ఉన్నతంగానే చూడాలనుకుంటున్నాను, నా మాట వినండి అని దేవుడు చెప్తున్నాడు. కనుక ఏ ఏ విషయాల్లో నువ్వు కూలిపోయి ఉన్నావో, లేకపోతే నీ కుటుంబము చిక్కడిపోయిందో, ఈరోజు ప్రభు సన్నిధిలో వేడుకోగలిగితే పరిస్థితులన్నీ ఆయన మారుస్తాడు. ఆయన అనుగ్రహించే క్షేమం నీకును నీ కుటుంబానికి సంతృప్తిగా ఉండాలని దేవుని సేవకుడిగా కోరుకుంటున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.